Bigg Boss Telugu తొమ్మిది సీజన్ ఇప్పుడు క్లైమాక్స్ దశలోకి అడుగుపెట్టింది. పదకొండో వారం కొనసాగుతున్న ఈ రియాలిటీ షోలో ఎలిమినేషన్స్ రేస్ మరింత హోరాహోరీగా మారింది. ప్రస్తుతం హౌస్ లో ఫ్యామిలీ వీక్ నడుస్తుండడంతో ఎమోషన్స్ పీక్ కు చేరాయి. ఇదే సమయంలో నామినేషన్స్ కూడా ఈ వారం అత్యంత ఆసక్తిని రేపాయి. ఇప్పటి వరకు ఒక్కసారైనా నామినేషన్స్ లోకి రాని ఇమాన్యుయల్ తొలిసారి నామినేట్ కావడం, అలాగే లవ్ బర్డ్స్ గా పేరుగాంచిన పవన్ రీతుల మధ్య నామినేషన్స్ డ్రామా చోటు చేసుకోవడం హౌస్ కు హైలైట్ గా మారాయి. పవన్ రీతునే నామినేట్ చేయడంతో అభిమానుల్లో కంగారు మొదలైంది. అయితే కెప్టెన్ అయిన Tanuja పవర్ ఉపయోగించి రీతుని సేవ్ చేయడంతో ఆమె ఎలిమినేషన్స్ లిస్ట్ నుంచి తప్పించుకుంది. వారం నామినేషన్స్ లిస్ట్ లో కళ్యాణ్ పడాల, Bharani శంకర్, ఇమాన్యుయల్, డిమాన్ పవన్, సంజన గల్రాని, Divya నిఖిత ఉన్నారు. వీరిలో ఎవరు బయటికి వెళ్ళబోతున్నారు అనేది హాట్ టాపిక్ అయింది. ఓటింగ్ సోమవారం ప్రారంభమైన వెంటనే సోషల్ మీడియా ట్రెండ్స్ స్పష్టంగా ఒక దిశ చూపించాయి. మళ్ళీ కళ్యాణ్ పడాలే టాప్ లో దూసుకెళ్తూ తన భారీ ఫ్యాన్ బేస్ శక్తిని మరోసారి నిరూపిస్తున్నాడు. తొలిసారే నామినేట్ అయిన ఇమాన్యుయల్ సెకండ్ పొజిషన్ లో ఉండటం ఆశ్చర్యం కలిగిస్తుంది. Bharani థర్డ్, డీమన్ పవన్ నాలుగో స్థానంలో నిలిచారు. ఇక ఓటింగ్ ర్యాంకింగ్స్ లో సంజన గల్రాని ఐదో స్థానంలో ఉండగా Divya నిఖిత చివరి స్థానంలో ఉంది. దీంతో ఈ ఇద్దరు ప్రస్తుతం డేంజర్ జోన్ లో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే ఈ వారం ఫ్యామిలీ వీక్ అవడంతో భావోద్వేగాలు, రోల్ కోస్ట్ మధ్య ఓటింగ్ సరళి ఎప్పుడైనా మారే అవకాశం ఉంది. శుక్రవారం అర్ధరాత్రి వరకు ఓటింగ్ కొనసాగుతూ ఉండడంతో చివరి నిమిషాల్లో భారీ ట్విస్టులు వచ్చే అవకాశం ఉంది. సీజన్ చివరి దశలోకి చేరుకున్న ఈ సమయంలో ప్రతి ఓటు కీలకమే అవుతుంది. ఎవరు సేఫ్, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది అభిమానులు ఓట్లు నిర్ణయించబోతున్నాయి.